Shreans Daga ఈ పేరు చాలా మందికి తెలుసు, కొత్త వాళ్ళకి maybe just now I'm going to introduce. Bengaluru Pyramid Valley International chairman మన శ్రేయాన్స్ డాగా గారు. నైన్టీన్ నైంటీ సెవెన్లో ముంబైలో వారి సోదరి లధీనా బెల్డోటా గారి బెల్డోటా గారు పత్రీజీ కోసం తెలుసుకొని అప్పట్లో శ్రేయాన్స్ డాగా గారికి సజెస్ట్ చేశారు. ఆయన అప్పట్లో టీబీతో హెల్త్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. సో మరి ఆ టైంలో నువ్వు ధ్యానం చేయి, పత్రీజీ గారు ధ్యానం చేయి, నీకు హెల్త్ ఇష్యూస్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అని చెప్తే, సో వారి అక్కగారి మాటల మీద ఆయన ధ్యానం చేయటం జరిగింది. వితౌట్ ఎనీ మెడిసిన్స్, ఆయన ఎలాంటి మెడిసిన్ తీసుకోకుండా ధ్యానం చేసి ఆయన టీబీని తగ్గించుకోవటం జరిగింది. సో మరి అప్పటి నుంచి కూడా పత్రీజీకి, మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఆయన లైఫ్ని డెడికేట్ చేసేసారు. మన పిఎస్ఎస్ఎం మూమెంట్కి, ఇంటర్నేషనల్కి నిజంగా చెప్పాలంటే ఆయన ఒక కుడి భుజంలాగా అనమాట. సో శ్రేయాన్స్ డాగా గారు చాలా అద్భుతమైన వ్యక్తి, అద్భుతమైన మాస్టర్. సో ఎలా ఒక మాస్టర్ ఎలా ఉండాలో చూపించారు. పిరమిడ్ వ్యాలీని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళి కొన్ని వందల కోట్లు వెచ్చించి దాన్ని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లారు మన శ్రేయాన్స్ డాగా గారు. ఈరోజు మనందరి మధ్య ఉండటం మనందరి అదృష్టం. సో మరి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మరి శ్రేయాన్స్ డాగా గారిని ఈ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. Let me welcome on stage our grand master Shreans Daga గారు. Really we are very happy to have you in this evening. Thank you sir, thanks for coming here.
Good evening friends, आप लोग सबको मेरा आत्मवंदन एंड आत्मवंदन to Brahmarshi Patri ji, आत्मवंदन to all the trustees and all the people who have organized and managed such a such a spectacular show. And it's amazing ki Patri sir, even though he's not with us physically, he's continued to inspire everyone to continue his work, his mission, and uh, the whole team is here doing so beautifully under the leadership of Vijay Bhaskar ji Reddy ji. So thank you all. Thank you. Thank you.
అందరికీ ఆత్మవందనాలు ఫ్రెండ్స్. పత్రి గారు లేకపోయినా ఎంతో స్ఫూర్తితో ఇక్కడ విజయభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ట్రస్టీస్ అంతా కలిపి ఇటువంటి గొప్ప కార్యక్రమం చేస్తున్నాము. చాలా చాలా ఆనందంగా ఉంది. It's very very amazing.
So I met uh, Patri sir in a time when I was going through a very difficult time. Uh, it was nineteen ninety-three when my father passed away. I was nineteen. It was a sudden death. And uh, that was the time uh, when I slipped into depression. I was going through grief, a lot of fear, anxiety. And in the year ninety-six, I, I was detected with chest tuberculosis. And that was a time I really need help. I wanted somebody to guide me.
And, uh, that is when I happened to meet Patri sir. And first time I did meditation with him, I felt so relaxed and calm and peaceful. And that feeling was so profound that, uh, I became curious about meditation.
Shreyans Daga గారు మన జీవితము అంటే ఒక ఒక ధ్యానిగా, ఒక బిజినెస్ మ్యాన్, ఒక ధ్యానిగా హెల్త్ ఏ విధంగా సాల్వ్ చేసుకున్నారు, సాధన ఎలా చేస్తారు, తను ఎంతో మేనిఫెస్టేషన్తో ఎంత గ్రో అయ్యారు, అలాగే సర్వీస్ చేశారు అని కూడా మనం తెలుసుకుంటాం ఈరోజు. సో ఆయన ఇంగ్లీష్లో చెప్తున్నారు, నేను ట్రాన్స్లేట్ చేస్తున్నాను. ఆయన ఏమన్నారంటే, తొంభై తొమ్మిదిలో పత్రి గారిని కలిసినప్పుడు అప్పుడే మా ఫాదర్ చనిపోయారు, నేను టీబీ వచ్చింది, ఆ గ్రీఫ్తో బాధతో ఉన్నప్పుడు టీబీ వచ్చింది. టీబీ వస్తే నేను మందులు తీసుకోలేక ఏం చేయలేక, చిన్న పిల్లవాడు అప్పటికి twenty two years, twenty years maybe, you are like how many years old that time?
I was twenty-two when I got.
Twenty two years, ఇరవై రెండు ఏళ్ళు ఉన్నటువంటి యంగ్ బాయ్ అప్పుడు శ్రేయాన్స్ గారు. ఆ బాధలో ఉన్నప్పుడు సార్ అక్కడికి వచ్చారు, వాళ్ళ సిస్టర్ లవీనా బలిదోటి గారి ద్వారా వచ్చి, నీకు టీబీ పోవాలంటే నువ్వు ధ్యానం చేయాలి అని శ్రేయాన్స్ వారితో కూర్చొని ఒకసారి ధ్యానం చేసేసరికల్లా సడన్గా చాలా రిలాక్సింగ్ అనిపించింది ఆ ఫస్ట్ ధ్యానంలోనే. అప్పుడు అనిపించింది వెంటనే అయితే ధ్యానంలో ఏదో పవర్ ఉంది అని అనిపించి ధ్యానం మీద ఇంట్రెస్ట్ పెరిగింది.
And that's how my journey started with meditation. But, uh, I was very skeptical. I thought this Guruji has some power and that's why I'm feeling so good. But he told me, no, it's a science. If you take a commitment for forty days, Hanuman Chalisa, चालीस दिन के लिए पवन पुत्र बन जाओ. And if you can commit yourself for forty days for every day meditation, whenever you get time, just do meditation. You'll heal yourself without any medicines.
Sir ఏం చెప్పారంటే, నీ టీబీ అనేది నీ గ్రీఫ్ వలన వస్తుంది, నువ్వు బాధను తీసేయాలి, దానికి నువ్వు నలభై రోజులు కమిట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా హనుమాన్ చాలీసాలాగా నలభై రోజులు కమిట్మెంట్ ఇస్తే నీ టీబీ పోతుంది, చేస్తావా అని అడిగారు.
And I took that commitment and I was meditating every day for six, six hours in a day. I got so, I started enjoying meditation so much that whenever I get time, I'll meditate. Whenever I get time, I'll meditate. After thirty days, I was due for my chest x-ray to, to get the x-ray done and show to the doctor. I got my x-ray done and showed to the doctor, the T B was completely gone. And that was a big revelation moment for me and a very humbling moment that I healed myself without any medicines, without any medication. Patri sir left after one day, and just the technique which he gave me is so powerful. And I realized that not only I healed myself physically, even emotionally I was feeling much more joyful, much more confident, much more relaxed, that, uh, there was no more anxiety, no more grief, no more fear, and everything just went away.
And, and that's inspired me to teach meditation and help Patri sir, to support Patri sir in his mission to spread meditation all around the world.
చూడండి, పత్రి సార్ ఎన్నోసార్లు చెప్పారు, నేను నార్త్ ఇండియా మొత్తం తిరగడానికి నాకు అంతా శ్రేయాన్స్ గారే కారణమని. అటువంటి అద్భుతమైన మాస్టర్ శ్రేయాన్స్ గారు ఏం చెప్తున్నారంటే, సార్ ఇచ్చినటువంటి కమిట్మెంట్ తీసుకొని ముప్పై రోజులు నేను ధ్యానం చేశాను, రోజుకి ఆరు గంటలు చేసేవాడిని. సో టీబీ ఉంది, రోజుకి ఆరు గంటలు ధ్యానం, ఎందుకంటే నేను ఎంజాయ్ చేస్తున్నాను ధ్యానం చేస్తుంటే. సో ఆరు గంటలు చేసి ముప్పై రోజుల తర్వాత ఎక్స్రేకి వెళ్తే అక్కడ డాక్టర్లు చెప్పింది నీ టీబీ పూర్తిగా క్లియర్ అయిపోయింది అన్నారు ముప్పై రోజుల్లో. అప్పుడు నాకు దీని పవర్ తెలిసి దీన్ని ఎంత అద్భుతమైనది, అంతేకాదు నా ఎమోషనల్గా కూడా చాలా చక్కగా బాగున్నాను, భయాలు పోయాయి, నేను చాలా పాజిటివ్గా ఉన్నాను, ఇవన్నీ వచ్చేసాయి నాకు, ఆరోగ్యంతో పాటు ఇవన్నీ వచ్చాయి. అప్పుడు అనిపించింది దీన్ని ఖచ్చితంగా బాగా తీసుకువెళ్ళాలి, పత్రిసారిని ఆయన మిషన్లో ఏదైతే నేను కూడా దాంట్లో భాగస్వామి అయ్యి దానికి సపోర్ట్ చేయాలని అప్పుడే డిసైడ్ చేసుకున్నాను.
Thank you. And then, then I realized when I joined my business, my business started doing good, my relationship started improving, everything in my life, my health, not only health, but wealth, relationship, everything, every aspect of my life started getting better. And then I was wondering, ki, how come meditation is helping in everything else? And then I understood how the law of attraction works. When things change inside us, things change start surrounding us. When
అప్పుడు ఈ ధ్యానాన్ని నేను మొదలుపెట్టినప్పుడు కొన్ని రోజులకి నా రిలేషన్షిప్స్ బాగుపడ్డాయి, సంబంధాలు బాగుపడ్డాయి, దాంతోపాటుగా నా బిజినెస్ బాగా పెరగడం మొదలుపెట్టింది. అన్నీ అనుకునే జరుగుతున్నాయి. అప్పుడు అనిపించింది ధ్యానంలో ఒక హెల్తే కాదు, ఎమోషన్సే కాదు, మన గ్రోత్ కూడా చాలా బాగుంది అనిపించింది. ఎందుకు జరుగుతుంది అని ఊహిస్తే మన లోపల మనం మారితే, మన లోపల మారితే మన బయట కూడా అంతా మారిపోతుంది అనే విషయం అర్థమవుతూ వచ్చింది.
So as I became more curious about the science of meditation, I got to understand it better and better also with my own experience. Because I realized that when you meditate, what Patri sir taught us with Anapanasati, you empty your mind. Our world, our life problems exist because of, because of our mind. When, when the mind is empty, there's no problem. Stop thinking and end your problems, right?
So science చూసినప్పుడు ఎందుకు వచ్చింది అంటే మనకు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయంటే కేవలం మనసులో మాత్రం, మనసు ద్వారానే ఉన్నాయి అని అర్థమైంది. మన ధ్యానం ఏం చేస్తుంది, మనసును శూన్యం చేస్తుంది. సో ప్రాబ్లమ్స్ ఆ మనసులోని ఆలోచనలతో ఉన్నాయి, ఆలోచనలు తీసేస్తే మనసు శూన్యం అయితే ప్రాబ్లమ్స్ పోతున్నాయి అని తెలిసింది. ఈరోజు మార్నింగ్ మెసేజ్ కూడా అదే చెప్పారు సారు, మనసును సున్నా చేసుకుని బుద్ధిని హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటే మొత్తం అంతా పోతాయని చెప్పేసి. ఒకసారి చప్పట్లు కొడదాం శ్రేయాన్స్ గారికి అర్థమైంది.
And our mind, because of our mind, our mind, we carry our identity with our mind. Oh, I am a spiritual teacher. Oh, I am a businessman. Oh, or, or I am a father. I am a son. Whatever, whatever we identities we carry with our mind. And because of that identity, we have an identification with situations, with people, with places, things, time and event. And with that identification, we, cr-, it creates resistance. If there's a business is going through a problem, there's a resistance. If my relationship is going through a problem, there's a resistance. But the moment we empty our mind, all the resistance drops away. Because there is no identification now. In that moment, all the resistance is dissolved. And when the resistance is dissolved, we connect to our inner being. We connect to our consciousness. We become the expanded consciousness, supreme consciousness, the pure consciousness, what we really are. And the very nature of that consciousness is Sat Chit Anand, pure love, joy, happiness, bliss. So it's not that we need to get happiness from somewhere outside. The moment you empty your mind, the moment your identification drops, the, the resistance drops. The moment the resistance drops, we connect to our true nature, which is pure love, joy, happiness. And that is what we experience by simple Anapanasati meditation.
ఆ సైన్స్ ఏం చెప్తుందంటే, ఆ సైన్స్ ప్రకారం సార్ కనుక్కున్నది, మనం మనసు ద్వారా ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంటాం. నేను ఇది, నేను అది అని, నేను హస్బెండ్ను, నేను ఒక బిజినెస్ మ్యాన్ను, నేను సీఈఓను, నేను డాక్టర్ను, నేను ఇక్కడ చైర్మన్ను అని ఎప్పుడు మనం నాకు ఇంత డబ్బులు ఉన్నాయి అని ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడంతో ఎప్పుడైతే దానికి సంబంధించి మనం అనుకునే జరగవో వెంటనే మనలో ఒక లేని ఇబ్బంది కలుగుతుంది, రెసిస్టెన్స్ కలుగుతుంది. సో దాని ద్వారా మనకి ఎక్కడ లేని సమస్యలు వస్తున్నాయి. సో ఈ అనాపానసతి ధ్యానంలో ఎప్పుడైతే మన మనసును శూన్యం చేస్తామో ఈ ఐడెంటిటీ అనేది పోతుంది. అది పోయిందంటే సమస్యలన్నీ పోతాయి. సమస్యలు పోతే ఆయన ఏమంటున్నారు, మనం నిజంగా ఏంటి, మనం దేహం కాదు ఆత్మ అని తెలుసుకున్నాము, ఆత్మ చైతన్యం మనకి అది అనుభవంలోకి వస్తుంది. ఆత్మ చైతన్యం అంటే సచ్చిత్ ఆనందం అన్నారు. అంటే నిత్యం ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆ జాయ్, ఆ కాన్షియస్నెస్ చైతన్యం అంతాను అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇంకా ఎక్కడికో వెళ్ళి ధ్యానం ద్వారా ఎక్కడో ఏదో ఉంది అని పట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం మనసుని ఖాళీ చేసుకుంటే అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అని చెప్తున్నారు sir.
And whatever we do in our life, whatever we do in our life is for an emotional payoff. Is that if I get this, if I do this, I'll get happy. If I get a new car, if I get a good house, or if I get a life partner like this, then I'll be happy. So everybody of us, eight billion people on the planet, we are all chasing one common goal, that is happiness, right? <clears throat>
ఈ ప్రపంచంలోని ఎనిమిది వేల కోట్ల మంది ఉన్నారు. అందరూ కూడా దేనికోసం వెతుకుతున్నారు? సంతోషం కోసం, ఆనందం కోసం. అది ఎప్పుడూ కూడా ఆనందం అనేది మనం ఒక ఎమోషన్స్, అంటే మన భావాన్ని ఒక అద్భుతంగా ఆనందం ఎంజాయ్ చే ఎక్స్పీరియన్స్ చేయడం కోసం మనం ఎప్పుడూ కూడా ఏదో దానికోసం తిరుగుతూ ఉంటాం. ఒక కారు అనో, లేకపోతే ఒక హస్బెండ్ అనో, వైఫ్ అనో, ఇల్లు అనో, ఏదో దానికోసం మనం చేస్తూ ఉంటాం. ఆ ఆనందం కోసం తిరుగుతున్నాం మనందరం కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఎనిమిది వేల కోట్ల మంది.
So we are hypnotized to believe that happiness lies outside of us. And that's why we keep chasing happiness outside. And we think that this, that is our primary source of happiness. But wh-, when you meditate, when you find your inner joy, inner peace, you realize that that happiness lies within us. It is not, and that is up, that, and then that becomes your primary source of happiness. Then outside becomes the secondary source. Then if, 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 if anything outside, if it is there, it's fine. If it is not there, still it is fine. Because anyways, I am wanting it to chase happiness. But when I find know the technique to find my happiness within, then I don't need to chase outside.
మనమందరము ఆనందం కావాలని వెతుకుతున్నాము. చిన్నప్పటి నుంచి మనం హిప్నాటైజ్ చేసేసారు అందరూ. అంటే మన సొసైటీ కానీ, తల్లిదండ్రులు కానీ, గురువులు కానీ, ప్రతిదీ కూడా బయట వెతికితేనే ఉంది అని చెప్పేసి దాంతో హిప్నటైజ్ అయిపోయి బయట వెతుకుతున్నాము. అయితే వెతికేది ఆనందము. ఎప్పుడైతే ధ్యానంలో కూర్చొని మనసు ఖాళీ అయిందో మనకి ఆ లోపల ఆ చైతన్యంతో ఆ ప్రేమ ఆనందం ఎప్పుడైతే దొరికాయో ఇంకా అదే ప్రైమరీ అయిపోతుంది. ఇంకా సెకండరీ బయట దాని గురించి వెతకడం అనేది ఓకే, ఉంటే వస్తుంది, ఉంటే ఓకే ఎంజాయ్ చేస్తాం, లేకపోతే లేదు అని చెప్పేసి మనం ఆటోమేటిక్గా మన లోపల ఉన్నటువంటి ఆనందాల్లోనే ఉంటాము, వెతుకుతుంటాము. కాబట్టి బయట చాలా చిన్నది అయిపోతుందని చెప్తున్నారు.
And when that happens, your attachment to outside things drop away. Because if it is there, it's, it's, it's okay if it is there, and it's okay if it is not there. And that is the powerful place to be. That is when you are free from it. Right? Because that is freedom. If you have it, it's fine. But if you don't have it, it's, it is still fine. And even if you are having it, you're not attached to it because you're not finding yourself in that. Because you know your happiness lies within you. Right?
ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ చెప్పారు. ఎప్పుడైతే మనం ఆనందం మన లోపల ఉందని మనం తెలుసుకునే దానిలో ఉంటామో ఆటోమేటిక్గా బయట ఆనందాన్ని గురించి మనం ఇంకా పాకులాడము. అంటే దాని అర్థము మనం ఆ ఐడెంటిటీ ఏదైతే మొదట్లో మనం క్రియేట్ చేసుకున్నా అంతా డిజాల్వ్ అయిపోతుంది. సో దానికి అక్కడ దాని గురించి మనకి ఇంక ఏ రోజు కూడా అది కావాలి అన్నటువంటి మెల్లగా మెల్లగా మన దాని నుంచి మనం బయట పడిపోతాం, బంధ విముక్తులు అవుతాం. అంటే నిజమైన స్వేచ్ఛ అప్పుడు వచ్చేసినట్టే. బయట ఉంటే ఓకే, లేకపోతే ఓకే అన్నటువంటి స్వేచ్ఛగా స్వేచ్ఛలోకి పూర్తిగా వస్తాము అని చెప్తున్నారు.
So this is the magic which happens with meditation, because until we, we did not know how to connect to our own source and make our source our ultimate resource, we had no choice but to outsource our happiness outside, because that is what we all want. But once our source becomes our ever-ready resource, then we don't need to outside outsource in an expensive shop or in an ex, or in a, in a, an expensive bottle.
మన ఆనందాన్ని అవుట్సోర్స్ చేయడం అంటే బయటికి ఎవరికో ద్వారా వస్తుంది అని మనం ఎప్పుడూ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మనలోనే ప్రగాఢమైనటువంటి అనంతమైనటువంటి సోర్స్ ఖజానా ఉంది, దానిలో మనం చి-, డిప్ చేసుకుంటే చాలు, ఎంతో అద్భుతంగా వస్తుంది, బయట గురించి చూడాల్సిన అవసరం లేదు అని మళ్ళీ ఒకసారి చెప్తున్నారు.
And that is when life starts transforming. But the beauty is, the way the law of attraction works is, when inside if you are feeling happy, you are feeling joyful, you are feeling abundant, the, that becomes your vibration. And the universe matches that vibration, and it will give you more abundance, more joy, more fulfilled relationship. But yet you will be free from it, because yet you are not dependent on it. So you are getting it, but yet you are not dependent, dependent on it. You are free from it, and that is the ultimate freedom.
Manifestation ప్రిన్సిపల్లో మొట్టమొదటి ప్రిన్సిపల్ చక్కగా చెప్పింది ఏంటంటే, మనం ఎప్పుడైతే లోపల ఆనందంగా ఉంటామో ఆకర్షణ సూత్రం ప్రకారం మనం ఏది ఉంటే అది ఇంకా ఎక్కువ మనకు వస్తూ ఉంటుంది. సో మనం ఆనందంగా ఎప్పుడైతే ఉండడం మొదలుపెట్టామో ఆ ఆనందమే బయట నుంచి మనకి ఇంకా ఇంకా వస్తుంది. ఎన్నో రకాలుగా మనకి ఏ విధంగా అయితే కావాలనుకుంటామో అవి రావడం మొదలు పెడతాయి. అందుకనే ధ్యానులు అందరూ కూడా ఎప్పుడైతే మన లోపల ఎంజాయ్మెంట్లోకి వస్తామో, రెసిస్టెన్స్ తీస్తామో, బాధలు తీసి ఆనందంగా ఉన్నప్పుడు మనకు అనుకునేవి కూడా ఇంకా వస్తూ ఉంటాయి. ఏదైతే ఆనందం వస్తుందో అవన్నీ వస్తూ ఉంటాయి ఆటోమేటిక్గా. ఇదే మేనిఫెస్టేషన్ మొట్టమొదటి ప్రిన్సిపల్ ఇది.
Then we don't need to chase. Then we attract abundance in our life. Then we attract joy in our life. Because when inside you are joyful, you will attract everything like that outside also. So, yeah.
So అప్పుడు మనం ఇంక దేనికి కూడా చేసి చేయాల్సిన అవసరం లేదు, బయటకు దేని గురించి చూడాల్సిన అవసరం లేదు, అంతా మనలో తెలుసుకొని పూర్తిగా మనం అట్రాక్ట్ చేసుకుంటాం.
So we need to change our equation. Rather than depending outside, depend inside. That is what Atmanirbharta is. That is what self, self-dependency is. And then, then the beauty is you are in the world, but not of the world. You are free from it. And if you are free here, you will be free after you vacate your body. If you are bound here, you will be bound even after you vacate your body. So, f-, the freedom, the liberation is not, oh, I'll get happiness or I'll get liberation after I die. Nothing changes after you die except your body drops. Everything else is same.
Your, your, your mental body is, is continue to be the same. So if you are free from your mind here, you'll free from your mind after you vacate your body, because your, your mental body, your sukshma sharir, your subtle body continues. So, so don't wait to postpone your happiness or postpone that freedom, that liberation. After death, then you'll get heaven. No. If you find heaven here, you'll find heaven after death. If you, this is the hell, you'll, you'll, the hell will continue. The same journey continues. The same dream continues.
మనం ఎక్కడో చనిపోయిన తర్వాత మనకి బంధ విముక్తి కలుగుతుంది అని కాకుండా ఇక్కడే ఈ ధ్యానం ద్వారానే మనకు జరుగుతుందని తెలుసుకొని ఇప్పుడే మనం ధ్యానం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనము బయట వాటి నుంచి మనం బయటపడతాం, బంధాల నుంచి. అప్పుడు మైండ్ మారుతుంది. మైండ్ మారింది కదా, బంధాలు లేవని ఖచ్చితంగా అదే సూక్ష్మ శరీరంగా అంటే మెంటల్ బాడీ, యాస్ట్రల్ బాడీలు మన జీవితం తర్వాత కూడా అలాగే ఉంటుంది. ఎలా మైండ్ ఉంటే అక్కడ అలా ఉంటుంది. సో ఇక్కడే ముందు మనం లిబరేట్ అయిపోయామనుకోండి, బంధరాహిత్యం అయినప్పుడు ఆటోమేటిక్గా అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ రావాల్సిన అవసరం కూడా ఉండదు అని చెప్తున్నారు.
So, <clears throat> so don't postpone your happiness. Any time you can sit, close your eyes, observe your breath, make your mind empty, drop your identity, drop your resistance, and you realize, oh, the happiness is there. You're feeling joyful. Your cup is full, your cup is overflowing. Then all you want is to give, because giving becomes your natural state. When your cup is flowing, overflowing, then all you want is to give.
So మన ఆనందాన్ని ఎప్పుడూ కూడా పోస్ట్పోన్ చేసుకోవద్దు. అది ఇక్కడే ఉంది, ఇప్పుడే ఉంది. ప్రాబ్లమ్స్ ఎన్ని రానివ్వండి, దాన్ని రెసిస్ట్ చేస్తూ ఇది ప్రాబ్లం అనుకోకుండా కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటే, నేను ఎన్నోసార్లు చేస్తుంటాను, కూర్చుంటే ఆటోమేటిక్గా మనకు ఆనందం ఎంతైనా వస్తుంది. కప్పు ఇంకా ఓవర్ఫ్లో అవుతుంది అంటే పూర్తిగా నిండిపోయిన తర్వాత ఏం చేస్తుంది, కూజా నిండిపోతే ఆటోమేటిక్గా మనము దాన్ని ఎంతమందికైనా పంచొచ్చు. అందుకనే మనం అందరం కూడా ధ్యానులుగా ఉంటే పది మందికి సహాయానికి ముందుకు వెళ్తాము.
But we have been addicted to postpone our happiness. We think, oh, when that will happen, then I'll be happy. When something else will happen, then I'll be happy.
Five minutes.
Right? When, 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 uh, oh, when my son will get admission in this college, then I'll be happy. When I have a grandchildren, then I'll be happy. When my grandchildren will get married, then I'll be happy. We keep postponing our happiness. But the truth is, we have to learn to be happy right now. Because experience always happens in the present moment. Even when that tomorrow comes, the tomorrow which you thought when tomorrow will come, then I'll be happy. That tomorrow you'll experience only in the form of present moment.
So don't postpone your happiness, because the happiness is in the present moment. Present moment is all we have. Life is nothing but slices of present moment. The all many, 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 many present moments together make us life. Together make the life. So learn to be happy right now. If you're not happy now, you will never be happy later. And meditation is such a powerful tool. We don't need more money. We don't need any dependency. Just close your eyes, observe your breath, go within, and it's there. So why not? And if not now, then when?
ఇప్పుడు కాకపోతే ఎప్పుడు? ఆనందాన్ని మనం పోస్ట్పోన్ చేసుకుంటే రేపు వెళ్ళినా కూడా మనం రేపు ఇది మా పిల్లలు పెరిగి, లేకపోతే సంసారం అయిన తర్వాత, లేకపోతే వాళ్ళ ఇల్లు కట్టుకున్న తర్వాత, లేకపోతే ఇంకోటి ఇంకోటి మన గ్రాండ్ చిల్డ్రన్ అయిన తర్వాత అలా పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తే రేపు కూడా అదే స్థితిలో ఉంటాము, ఎల్లుండి అదే స్థితిలో ఉంటాము, పది సంవత్సరాల తర్వాత కూడా అదే స్థితిలో ఉంటాము. జీవితం అంటే ఎన్నో ప్రస్తుత క్షణం మాత్రమే ఉంది, రేపు ఉందో లేదో తెలియదు. కాబట్టి పోస్ట్పోన్ చేసుకోకుండా ఈ క్షణం నుంచే ధ్యానంలోకి వెళ్దాము అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. ఒకసారి చప్పట్లు కొడదాం పత్రిసార్ గారికి, శ్రేయాన్స్ గారికి ఈ అద్భుతమైనటువంటి సింపుల్ సూత్రము. ఓకే, మనకు తెలుసు సంసారంలో ప్రతిదీ కూడా ధ్యానాన్ని వాయిదా వేయడానికి ఎన్నో రకాలుగా వస్తుంది, అడ్డు వస్తాయి. కానీ దీన్ని గమనించి ఆ మనసుని కొద్దిగా పక్కన పెట్టడానికి ధ్యానం అయితే ఎలాగోలా కష్టపడి కూర్చోవాలి. కూర్చుంటే అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. Yes sir, two
So thank you, friends. Thank you, all of me, all of the trustees, for everyone for inviting me. It's my pleasure to connect with all of you. Thank you for your time and patience. I know we are running more than an hour late, but thank you so much for your time and patience. <laughs> Thank you. Thank you so much.
thank you. అందరికీ thanks చెప్పారు చక్కగా నాతో కనెక్ట్ అయి విన్నందుకు. సో thank you Shreyans గారు. రేపు ఈరోజు కేవలం తన జర్నీ గురించి చెప్పారు. రేపు మనం పన్నెండు నుంచి ఒంటి గంటన్నర, గంటన్నర సేపు ఒక అద్భుతమైనటువంటి మేనిఫెస్టేషన్ శ్రేయాన్స్ గారి ద్వారా ఎంతో నేర్చుకున్నాను నేను పర్సనల్గా. ఆయన పిరమిడ్ వ్యాలీలో ఎంత అద్భుతంగా ఎప్పుడు కూడా ఒక విజన్గా ఆలోచించి ఏ రోజు కూడా ఒక ఫ్యూచర్ విజన్ ఉంటుంది దానికి, ఆ విజన్ ద్వారా మమ్మల్ని ఎంతో ఇన్స్పైర్ చేసేవారు. సో సార్ ఓకే శ్రేయాన్స్ చెప్పినట్టు చేయమని చెప్పటము, ఈయనేమో ఆ విజన్తో రావటము, ఎక్కడో బొంబాయిలో ఉండి పిరమిడ్ వ్యాలీ అనే ప్లేస్లో ఒక నలభై కోట్లు ఇంతవరకు పెట్టి, తెలిసి ఇంకా తెలియకుండా ఎంతో పెట్టి ఎందుకు చేస్తారండి అక్కడ? సో బొంబాయిలో ఉండి రెండు నెలలు కూడా ఒక రోజు కూడా రావడానికి లేదు, అయినా కూడా ఎన్నో కోట్లు కోట్లు పెడుతూ అందరినీ ఇన్స్పైర్ చేస్తూ, అంటే సార్ యొక్క ఆ విజన్ పూర్తిగా తీసుకెళ్ళాలి. ఈయన ఒక గొప్ప ఈజిప్షియన్ ఫారో కూడా, పత్రిసార్ ఎప్పుడో చెప్పారు, పిరమిడ్ కట్టడంలో ఎంతో ఉపయోగపడతారు. అలాగే ఇండియాలో ఎన్నో పిరమిడ్లకి గుప్తదానం ఇందాక చెప్పారు కదా సారు, కుడి చేసి ఎడమ చేతికి నా గుప్తదానం చేసిన వాళ్ళు చాలా ఒక గొప్ప వ్యక్తి. కైలాసపురికి నాకు తెలిసి I don't know ఎంతో ఎంతో చాలా కైలాసపురికి ఎన్నో లక్షలు ఇచ్చారు కూడాను. So thank you Shreyans for beautiful.
Thank you. Thank you, Chandra, for the translation.
Yes yes Bhaskar Reddy గారు, Bhaskar Reddy గారు.
Thank you.
Thank you.
Sir చూడడానికి చాలా చిన్నగా ఉన్నాడు. ఇరవై రెండు సంవత్సరాల వయసులో టీబీ పేషెంట్గా పత్రిగారి దగ్గరికి రావడం, ధ్యానం నేర్చుకోవడము, ధ్యానం నేర్చుకున్న తర్వాత పత్రిగారికి సపోర్ట్ ఉంటూ ఇవాళ ఇంత మర్రి చెట్టు వృక్షం ఎలా పెరిగిందో మన మూమెంటు, వారు స్టార్టింగ్లో వారు పెట్టిన విత్తనంలో వారొకరు ఈ మూమెంట్ని ఎంత గొప్పగా తీసుకెళ్లారంటే చెప్పడానికి, ఎందుకంటే చెప్పడం ఆయనకు నచ్చదు కాబట్టి. కైలాసపురం మన పిరమిడ్ కూడా ఎన్నో సార్లు సహాయం చేశారు. ఈరోజు Bengaluru pyramid valley of international ఆ ఒక ప్రపంచ స్థాయిలో వారి యొక్క సపోర్ట్ తోటే అంత పెద్ద క్షేత్రం నెలకొన్నది. ఇప్పుడు patriji శక్తి స్థలంలో కూడా వారు డెఫినెట్గా ఇది ప్రపంచ స్థాయి క్షేత్రం కాబట్టి వారిని కూడా సలహాలు తీసుకుంటున్నాం.
సో
చాలా గొప్ప వ్యక్తి ఈ పిఎస్ఎస్ మూమెంట్లో. దయచేసి లేచి నిలబడి ఆ గొప్ప వ్యక్తికి మనం అభినందనలు తెలపాలి గట్టిగా చప్పట్లతో.
ఆగండి, నాకు తె నాకు తెలిసిన శ్రేయస్ డాగా గారి గురించి చెప్తాను.
చలో చలో.
ఆయన ఇరవై రెండు సంవత్సరాలకే కోటేశ్వరుడు, వందల కోట్ల అధిపతి. ఇప్పుడు ఆయన ఇంచుమించు నలభై ఎనిమిది నలభై తొమ్మిది సంవత్సరాలు. స్టిల్ ఆయన ఎలా ఉన్నారు? మిల్క్ బాయ్లా కనబడుతున్నారు. పత్రిజీని కలిసిన దగ్గర నుంచి ఇప్పటికి ఆయన ముప్పై ఆరు దేశాలు తిరిగారు. ముప్పై ఆరు దేశాలు తిరగడానికి ఫ్లైట్ టికెట్ కానీ, ఆ ఊర్లో ఖర్చులు కానీ అన్ని డబ్బులు శ్రేయస్ డాగా గారే ఇచ్చారు. ఈ పిరమిడ్ సొసైటీ మూమెంట్లో ఎంతోమంది మాస్టర్లు పనిచేశారు. వాళ్ళందరికీ కూడా పత్రిజీ చెప్తే చాలు ఎన్నో లక్షల రూపాయలు ఇచ్చారు. ప్రత్యేకంగా నాకు నా ధ్యానలహరి పబ్లికేషన్ కూడా సీడీలు క్యాసెట్లు కూడా ఎన్నో లక్షల రూపాయలు శ్రేయస్ డాగా గారు ఇచ్చారు. పత్రిజీ నోట్లోంచి మాట వస్తే చాలు, నో అనేది లేదు. ఆ లక్షలు పంపించేయడమే, ఆ వేలు ఇచ్చేయడమే, అంత తప్ప ఇంకేమీ లేదు. అందుకే పత్రిజీకి ఈ మిల్క్ బాయ్ అంటే ప్రాణం.
ఒక్క మాటలో చెప్పాలంటే పత్రిజీకి ఫైనాన్షియల్గా ఏ ఏ అవసరం వచ్చినా ఆపద్బాంధవుడి పాత్ర ఆయన. Thank you.
Thank you.
Thank you.